నమస్కారం, JP News కు స్వాగతం.
ఏపీలో వాలంటీర్ల కొనసాగింపు విషయంలో పీఠముడి వీడటం లేదు. ఓ మంత్రికి ప్రత్యేకంగా బాధ్యతలను అప్పగించడంతో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందన్న నమ్మకం ఏర్పడింది. కానీ ఎంతమందిని కొనసాగిస్తారు, ఎంతమందికి ఉద్వాసన పలుకుతారు అనే విషయంలో సస్పెన్స్ కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 2.5 లక్షల మంది వాలంటీర్లు ఉండగా అందులో 1,00,000 మందికి పైగా ఉద్యోగాలకు రాజీనామా చేశారు. ఎన్నికల సమయంలో వైసీపీ తరపున ప్రచారం చేసేందుకు వీలుగా ఆ పార్టీ నేతల ఒత్తిళ్లతో వాలంటీర్లు రిజైన్ చేశారు. ప్రభుత్వం మారడంతో వారిని తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకోవడం కష్టంగానే కనిపిస్తోంది. కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తుందన్న వైసీపీ విమర్శలకు దీటుగా తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామన్న చంద్రబాబు వేతనాలను 10,000కు పెంచుతామని హామీ ఇచ్చారు. ఈ క్రమంలోనే వాలంటీర్ వ్యవస్థ బాధ్యతలను ప్రత్యేకంగా ఓ మంత్రికి అప్పగించడంతో వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై క్లారిటీ వచ్చినట్లు అయింది. వేతనం పెంపుపై కూడా త్వరలోనే ప్రభుత్వం చర్చించి నిర్ణయం తీసుకోనుంది. అయితే వైసీపీ హయాంలో 10వ తరగతి ఉత్తీర్ణతతోనే వాలంటీర్లను నియమించుకున్నారు. ఇప్పుడు మాత్రం వాలంటీర్ ఉద్యోగానికి డిగ్రీ అర్హత ఉన్న వారినే ఎంపిక చేయాలని కొత్త ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీ హయాంలో నియామకమైన వాలంటీర్లకు సైతం డిగ్రీని అర్హతగా ఫిక్స్ చేసి ఏరివేతలు షురూ చేస్తారన్నది రాజకీయ విశ్లేషకుల మాట. నిజానికి జగన్ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది వైసీపీ పార్టీ ప్రచారానికని తెలియడానికి ప్రజలకు ఎంతో సమయం పట్టలేదు. 2019 నుండి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో వినిపించిన మాటలు రెండే రెండు. ఒకటి జగన్మోహన్ రెడ్డి, రెండు వాలంటీర్. ఇది తప్ప ఆంధ్రప్రదేశ్లో మరొకటి కనిపించలేదు. కనీసం వాలంటీర్కి ఉన్న మర్యాద కూడా మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలు, రాజకీయాలతో సంబంధం ఉన్న ఏ నాయకులకు, ప్రభుత్వ అధికారులకు కూడా లేదంటే జగన్ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ఎంతగా రాజకీయం చేసిందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు సేవకులుగా కాకుండా వైసీపీ కార్యకర్తలుగా వ్యవహరించారు. పార్టీ కోసం కార్యకర్తలు, నాయకులు ఏమి చేయగలరో దానికి మించి 100 రెట్లు పార్టీ కోసం పనిచేసే విధంగా వాలంటీర్ వ్యవస్థను వాడుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డిదే. నిజానికి గ్రామ వార్డులలో వైసీపీతో అంటకాగిన వాళ్లను వాలంటీర్గా తీసుకున్నారు తప్ప పార్టీలకు అతీతంగా ఉన్న ఏ ఒక్కరిని వాలంటీర్గా ఎంపిక చేయలేదు.
అలాంటప్పుడు వాలంటీర్లు ప్రజలకు సేవకులు ఎలా అవుతారు? వాలంటీర్ వ్యవస్థను పార్టీ కార్యకర్తలుగా వాడుకొని రాబో 30 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కు సీఎంగా కొనసాగాలని మాస్టర్ ప్లాన్ వేసిన జగన్ ప్రభుత్వానికి ఎలక్షన్ కమిషన్ షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక వైసీపీ ప్రభుత్వం తెచ్చిన వాలంటీర్ల వ్యవస్థలో సమూల మార్పులు చేయాలని కూటమి ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుతం విధుల్లో ఉన్న వాలంటీర్ల పరిధిని పెంచాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. వీరికి వేతనం 5,000 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు పెంచుతామని సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు. అయితే రాజీనామా చేసిన వారిని ఉపేక్షించేది లేదని, సర్వీసులో ఉన్న వారిని కొనసాగిస్తామని పలువురు మంత్రులు ఇప్పటికే ప్రకటించారు. కానీ ఇక్కడే అసలు సమస్య. ఎన్నికల ముందు రాజీనామా చేయని వాలంటీర్లను కూడా గ్రామ వార్డులలో వైసీపీ నాయకులు నియమించిన వాళ్లే. ఈ 5 సంవత్సరాలు వాలంటీర్లు కాకుండా వైసీపీ కార్యకర్తలుగా వ్యవహరించి టీడీపీ సానుభూతి పరులను, నాయకులను, కార్యకర్తలను ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారో తెలిసిందే. అలాంటప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఎన్నికైన వాలంటీర్లను కొనసాగిస్తే కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వానికి అండగా ఉంటారా అనేదే ఇక్కడ సమస్య. వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వం ప్రజలకు సేవకులుగా కాకుండా పార్టీ కార్యకర్తలుగా వినియోగించినట్టు చంద్రబాబు కూడా వాలంటీర్ వ్యవస్థను వినియోగిస్తారా లేక వాళ్లకు ప్రత్యేక స్థానం కల్పించి ప్రజలకు సేవ చేయడానికి కోసమే వినియోగిస్తారా చూడాలి. ఒకవేళ చంద్రబాబు కూడా జగన్ లాగా వాలంటీర్ వ్యవస్థను వినియోగిస్తే 2029 ఎన్నికల్లో టీడీపీ పరిస్థితి ఏమిటి? 2024లో వైసీపీకి ఎదురైన పరిస్థితి టీడీపీకి ఎదురయ్యే పరిస్థితి లేకపోలేదు. కావున వాలంటీర్ వ్యవస్థను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయవలసిన ఆవశ్యకత చంద్రబాబు మీద ఉందని రాజకీయ విశ్లేషకుల మాట.